రాజు అయితే కళావతిని తీసుకుని వెళ్ళడానికి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇక కనకమ్మ అయితే రాజు రాగానే అల్లుడు గారు వచ్చారు అని చెప్పి కనకమ్మ అలాగే వాళ్ళ ఆయన ఇద్దరు కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో రాజు అయితే కారు దిగి వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు. మా ఇంటి మహాలక్ష్మి మీ ఇంట్లో ఉందంట, తీసుకువెళ్ళడానికి వచ్చాను. తను అకేషన్కి వచ్చింది కదా, ఆ అకేషన్ పూర్తి అయిపోయింది కదా, ఇప్పుడు రమ్మని చెప్పడానికి వచ్చాను. ఎక్కడ మా ఇంటి మహాలక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని కనకమైతే బాబు అదిగోండి బాబు అక్కడ ఉంది అని చెప్పి కళావతిని చూపిస్తూ ఉంటుంది. ఇక కళావతి అయితే అక్కడ బొమ్మలకు రంగులు వేసుకుంటూ అక్కడే కూర్చుని ఉంటుంది. ఇక అక్కడికి వెళ్ళి రాజు అయితే <clears throat> అంటూ పలకరిస్తూ ఉంటాడు. అది చూసి కావ్య అయితే ఏంటి అని చెప్పి అంటుంది. ఏంటి ఇక్కడ రంగులు వేసుకుని ఉండిపోతావా ఏంటా, పద మన ఇంటికి వెళ్దామని చెప్పి రాజు అంటాడు. అది విని కావ్య అయితే ఎవరింటికి నేను గట్ట రాను అని చెప్పి కావ్య అంటుంది. అమ్మ మహాతల్లి, అక్కడ ఇంట్లో కరెంటు పోయిందంట, దీపం వెలిగించడానికి నువ్వే వచ్చి వెలిగించాలంట, రా అమ్మ నువ్వే వచ్చి దీపం వెలిగిద్దువు కానీ అని చెప్పి రాజు కావ్యతో అంటూ ఉంటాడు. అది విని కావ్య ఇలా అంటూ ఉంటుంది. ఆ దీపం వెలిగించడానికి ఇంకొకరిని ఎవరినైనా చూసుకోండి, నేను మాత్రం రాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రాజు అయితే ఇలా అంటాడు, నువ్వు ఇప్పుడు రాకపోతే నీ కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడైనా సరే నిన్ను తీసుకొని వెళ్ళడానికి వచ్చాను, రా మహాతల్లి అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న కావ్య మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లోనే రాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటకి రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అమ్మ నేను చేసింది తప్పే, నన్ను క్షమించు, ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది, మా ఇంటికి వస్తావా రావా, నిన్ను తీసుకువెళ్ళే తీరుతాను అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. అది విని కావ్య అయితే మీకు నచ్చినప్పుడు రావడానికి నచ్చినప్పుడు పంపించేయడానికి నేనేమైనా బొమ్మను అనుకుంటున్నారా అని చెప్పి రాజుని నిలదీసి అడుగుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.